Welcome to NSTV. నా పేరు మోనికా. ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నందు ఎమ్మెల్సీ మధుసూదన్ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు చంద్రకాంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరియు ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల డిసెంబర్ 27న కూటమి ప్రభుత్వం పెంచిన కరెంటు చార్జీల బాదుడుపై ఆదోని వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి కరెంట్ ఆఫీస్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.
రేపు అంటే 27/12/2024 ఈ విద్యుత్ ఛార్జీల పైన కూటమి ప్రభుత్వం ఏమైతే ప్రజల మీద భారం మోపిందో ఆ కార్యక్రమానికి మన ఆదోని సాయిప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు, అలాగే మన వైఎస్ జగన్మోహన్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మన ఆదోని నియోజకవర్గం నుండి 27వ తేదీ ఇక్కడ ఉదయం 9 గంటలకు మా వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ నుండి బైక్ ర్యాలీగా వెళుతూ, అలాగే ఓవర్ బ్రిడ్జ్ పై నుండి ఎలక్ట్రిక్ డిఈ ఆఫీస్ వరకు మేము బైక్ ర్యాలీగా పోయి, ఏదైతే మన ఈరోజు కుటుంబ ప్రభుత్వం ప్రజల మీద విద్యుత్ ఛార్జీలు భారం మోపిందో మరి వాటిని ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి ఒక లక్ష్యంతో మన వైఎస్ జగన్మోహన్ గారు ఈ ధర్నా కార్యక్రమాన్ని తలపెట్టినాడు. దానికి మా ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, అలాగే మున్సిపల్ కౌన్సిలర్లు, అలాగే ఎంపీటీసీలు, సర్పంచులు, మండల నాయకులు, అలాగే మండల కార్యకర్తలు, మండల లీడర్లు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి ఉదయం 9 గంటల లోపలే ఇక్కడ సాయిప్రసాద్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ నుండి బైక్ ర్యాలీగా పోవాలని చెప్పి మన సాయిప్రసాద్ గారు తీర్మానం చేసుకున్నాము. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి నేను ముందుగా చెప్తున్నాము, అందరూ రావాలా, తప్పకుండా రావాలని చెప్పి మరీ మరీ మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు అందరికీ నేను సభాముఖంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజలపైన మనం బోరం మోపుతున్నాడు కాబట్టి ప్రజలతో మనము పోరాడాలి ఈరోజు. ఎందుకంటే చూసినాం, గత 6 నెలల నుండి ఈ కూటమి ప్రభుత్వం ఏమైతే ప్రజల్లోకి చెప్పిన వాగ్దానాలు తీసుకోపోలేదు కాబట్టి వాటిపైన మనం ప్రజల్లోకి ఖచ్చితంగా తీసుకుపోవాలని చెప్పి ఒక లక్ష్యంతో వైఎస్ఆర్ పార్టీ దృఢ లక్ష్యంతో ఈరోజు ముందుకు పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ముందుండి జయప్రదం చేయాలా. మళ్ళీ ఈరోజు ఇక ఆదోని నియోజకవర్గం నుండి ఈ కూటమి ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏమనేది ఒకసారి మనం అంతా ఆలోచన చేయాలి ఈరోజు.
గత నెల రోజుల నుండి ఈ ఆదోనిలో మరి కూటమి ప్రభుత్వం రాజకీయ నాయకులు అయితేనేమి, ఆదోని ఎమ్మెల్యే సాహెబ్ మన సారీ ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు అయితేనేమి,
సూపర్ 6 అనేటువంటి ఆ పథకాలన్నీ కూడా ఈరోజు నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు విద్యా సంవత్సరం దగ్గర దగ్గర హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఈరోజు విద్యా దీవెన కానీ వసతి దీవెన అనేటువంటి ఏది కూడా ఈరోజు మాట్లాడటం జరగటం లేదు. అంతేకాకుండా చూస్తే ఈరోజు రైతులకు ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ అయిపోయింది, అయినా కూడా రైతులకు వాళ్ళు ఇచ్చినటువంటి మాట 20,000 రూపాయలు వారు చెప్పి అది కూడా ఆచరణ చేయనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా నాడు నేడు అనేటువంటి విధానం ద్వారా స్కూళ్ళను బ్రహ్మాండంగా కార్పొరేట్ స్కూల్గా ఉన్నటువంటి ఆ స్కూల్ని ఈరోజు చూస్తా నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆదోనికి మెడికల్ కాలేజ్ సాయి ప్రసాద్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఆ రోజు 17 మెడికల్ కాలేజీలో ఆదోని కోటి రావటం జరిగింది. అది ఆ ప్రభుత్వము ఉండి ఉంటే ఈ సంవత్సరము అడ్మిషన్ కూడా జరిగి ఉండేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి ఓ ప్రోగ్రాం ద్వారా ఇప్పుడు ఉన్నటువంటి 12 మెడికల్ కాలేజీలను ఈరోజు నిర్వీర్యం చేయటం మనం కళ్ళారా చూస్తా ఉన్నాం. అంటే చంద్రబాబు నాయుడు గారు వారు చెప్పింది ఏమిటి, ఈరోజు చేస్తున్నట్టు ఏమిటి అనేటువంటిది కూడా ప్రతి ఒక్కటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం కూడా ఈరోజు ఉన్నటువంటి కూట ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి నాయకులకు మీడియా మిత్రులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తాము.